హాయ్ అండి అందరికీ. ఇంకా ఇప్పుడైతే సంతోష్ అయితే పండుకున్నాడండి టిఫిన్ చేసి. ఇంకా నేను మిద్దె పైకి వచ్చిన, సంతోష్ దగ్గరనే కూర్చున్నాడు. లోకేష్ కూడా చదువుకుంటా పక్కన కూర్చున్నాడు. అంటే సంతోష్ పక్కన ఎవరైనా ఉండాలన్నట్లు, నిద్రపోయినప్పుడు సడన్గా లేస్తాడు అన్నట్లు, లేచి బెదురుకుంటాడు, మంచం మీద పండుకుంటాడు, కింద పడతాడని పక్కన ఎప్పుడు ఉండాలన్నట్లు. సరే అని లోకేష్ కూర్చున్నాడు. నేనైతే మిద్దె పైకి వచ్చిన. ఇంకా తోటకూర ఉందండి, తోటకూర తీసుకుపోతా మధ్యాహ్నానికి. ఈ తోటకూర మొత్తం తీసుకొని చూపిస్తా. ఇంకా వేరే కుండీల్లో కూడా ఉంది, మొత్తం తీసుకొని చూపిస్తానండి. ఈ కుండీలో అయితే ఇంత వచ్చిందండి, ఇంకో కుండీలో కూడా తీసుకుంటా. ఇక్కడ కూడా మధ్యలో మధ్యలో ఇదంతా తీసుకుంటాను. ఇక్కడ చూడండి, ఇదంతా ఉంది, మొత్తం తోటకూర మొలిచింది, మొత్తం తీసుకుంటానండి ఇదంతా. ఇదండి నేను తీసుకున్న తోటకూర. ఇప్పుడు సరిపోను తీసుకున్నానండి. ఇంకా అక్కడ కూడా ఉంది, ఇంకా అదేం తీసుకోలేదు. సరేనండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.